హాయ్ అండి, welcome back to our channel Mounivi vlogs. ఏంటి బ్యాక్గ్రౌండ్ అదంతా మారింది అనుకుంటున్నారా? నేను మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. మా అమ్మ ఇంటి దగ్గర కార్తీక పౌర్ణమి నోములు అయితే ఉన్నాయి. సో మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. ఈవినింగ్ పూజ కదా, కార్తీక పౌర్ణమి అనేది ఈవినింగ్ పూజకి ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు అనేది నేను వీడియోలో చూపిస్తాను, పూర్తిగా చూడండి.
కార్తీక పౌర్ణమి అనగానే మెయిన్ మనకు గుర్తొచ్చేవి బూర్లే కదండి. సో బూర్లకైతే ఇలా ఆడ అనేది రెడీ చేస్తారు పూర్ణాల కోసం. ఇది పచ్చిశనగపప్పుతో చేసిన బ్యాటర్ అనమాట. మెయిన్ అయితే ఇది కాదు, అసలు పెసలతో చేస్తారు. నేను ఆ వీడియో అయితే మిస్ చేశాను, సారీ. సో ఈ విధంగా అయితే దీని బూర్లు అయితే వేస్తారు. పెసరపప్పుతో కూడా వేశారు, అవి కూడా వేశారు, ఇవి కూడా వేశారు, రెండు కూడా వేశారు అనమాట మా అమ్మగారు. సో ఇలా బూర్లు అవన్నీ అయిపోయిన తర్వాత బూర్లు, చప్పడిగారెలు వేశారనమాట. మనకి దేవుడి మూలనైతే ఇలా బూర్లు గారెలు అనేవి వేస్తారండి. సో బూర్లు గారెలు అనేవి మా అమ్మగారు అయితే వేస్తారు. ఆ రోజు అందరూ ఉపవాసం ఉంటారు కాబట్టి సో వంటతో వంట వండి పని లేకుండా అయిపోయిందనమాట. భోజనాలు అవి పెట్టడం అవి ఏం లేదు ఇంకా ఆ రోజు అయితే. సో మరుసటి రోజు మడపలేస్తారు కాబట్టి మరుసటి రోజు భోజనాలు అవి వండుతారు. సో రైస్ అవన్నీ ఏమి వండలేదు ఇంకా. దేవుడి మూలకి ఓన్లీ బూర్లు గారెలే పెడతారు కాబట్టి అవి మాత్రమే వండారు. సో ఈ బూర్లు కూడా లెక్క ఉంటాయండి. కొందరు 5 తవ్వలు, కొందరు తవుడు అరసాళ్ళు, అలా ఆ లెక్క ప్రకారం వండుతారనమాట. పెసలు అవి అలా వండడం అనమాట. మెయిన్ పెసలు వేయించి వాటిని ఉడకబెట్టి వాటితో వండుతారు యాక్చువల్గా బూర్లు అనేవి. అవి లెక్క, అసలు మెయిన్ పెట్టేవి అయితే అవి. ఇవి మామూలుగా పంచుతారు కాబట్టి ఎక్కువగా చేస్తారు బూర్లు అనేది. ఇలా బూర్లు వండడం అయిపోయిన తర్వాత మెయిన్ టాస్క్ ఇక్కడేనండి, పూజకి రెడీ చేయడం. అసలు మెయిన్ టాస్క్ అంతా ఇక్కడ స్టార్ట్ అవుద్ది. పూజకి రెడీ చేయడం అన్నది చాలా పెద్ద టాస్క్. సో మొత్తం అన్నీ రెడీ చేసుకోవాలి. మెయిన్ టెంపుల్కి వెళ్ళడానికి, గుడికి వెళ్ళడానికి సపరేట్గా రెడీ చేసుకోవాలి. అలాగే దేవుడి మూల పెట్టడానికి సపరేట్గా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇలా గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, కొబ్బరి బొండం ఇలా పసుపు రాసి బొట్లు పెట్టి శివాలయంకి అయితే ఇస్తారనమాట. శివాలయంలో ఇస్తారనమాట. ఇలాగా కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి ఇస్తారనమాట. వాటన్నిటికి ఇలాగ నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టి ఇవ్వాలన్నమాట. సో పెద్ద గుమ్మడికాయ ఉంది కదా, అది ఇంట్లో దేవుడి మూల పెట్టడానికండి, పీట మీద పెట్టడానికి అని చెప్పేసి పెద్ద గుమ్మడికాయ తీసుకున్నారు. మిగిలినవి దేవుడు శివాలయంకి ఇవ్వడానికి అని చెప్పేసి మిగిలినవి తీసుకున్నారు. మేము అన్నిటికీ కూడా నేను పసుపు రాసి బొట్లు పెట్టి నీట్గా అన్నీ ఒక పళ్ళెంలో సెట్ చేస్తున్నాను అనమాట. మేము అన్నీ అయ్యేసరికి మాకు 1:30 అలా అయిపోయింది టైము. నేను అందులో ఉపవాసం ఉంటారు కదా అందరూ కూడా, నేను కూడా ఉపవాసం ఉన్నాను. సో ఇంట్లో అందరూ కూడా ఉపవాసం ఉంటారు.
ఇలా మొత్తం అన్నీ రెడీ చేసిన తర్వాత గుడికి వెళ్ళడానికి రెడీ చేసిన తర్వాత పీటకైతే దేవుడి మూల పెట్టే పీటకైతే పసుపు రాసి బొట్లు అవి పెడుతున్నాను. పీట అయితే రెడీ చేస్తున్నాను. నీట్గా పసుపు రాసి నిండుగా ఉండాలి కదా పీట అనేది, పెట్టి పీట అనేది. సో పీటకి నిండుగా పచ్చగా పసుపు రాసి బొట్లు అవి పెట్టి ముగ్గులు అవి పెట్టాను. చూడండి ఏ విధంగా అయితే పెట్టానో నేను. మీరు కూడా ఇలాగే పెడతారా, మీరు ఏ విధంగా పెడతారా అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇలాగైతే ముగ్గులు అవి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మెయిన్ దేవుడి మూల పెట్టేవి పత్రులు అనేవి ఉంటాయి కదా, పత్రులు ఉంటాయి కదా. ఆ పత్రులు అనేవి చాలా రకాలు ఉంటాయి. అందులో పత్రులు అనేవి నాకు తెలుసు, కొన్ని తెలుసు, కొన్ని తెలియదు. అందులో ఆ పత్రులన్నీ ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదైతే పసుపు మొక్కలండి. పసుపుతోటే పసుపు మొక్కలు కూడా తెచ్చారు. నెక్స్ట్ కంద మొక్కలు, పెండ్లం మొక్క, అలాగే చేమకూర దుంప మొక్క, ఉసిరి మొక్క. అంటే మొక్కలంటే అవి మొక్కలు ఉండవు, ఉసిరి పత్రి అనమాట. అది ఉసిరికాయలతోటే తెచ్చారు. ఉసిరి పత్రి, తంగేడు పత్రి, తులసి పత్రి, మారేడు పత్రి, జమ్మి చెట్టు ఉంటుంది కదా, జమ్మి ఆకులవి అవి కూడా తెచ్చారనమాట. జమ్మి పత్రి ఇప్పుడు చూపిస్తున్న స్టిక్ ఉన్నది కదా, అది మొహం కడుక్కోవడానికి అనమాట. అంటే ఉత్తరేణి పుల్ల అంటారు కదా, ఉత్తరేణి పుల్లతో బ్రష్ చేయాలన్నమాట. ఉపవాసం ఉన్న వాళ్ళు మాత్రం ఉత్తరేణి పుల్లతో బ్రష్ చేస్తారు. అది కూడా ఈవినింగ్ చేస్తారు. మళ్ళీ స్నానం చేస్తారు కదా, ఈవినింగ్ చేసే ముందు మళ్ళీ బ్రష్ చేసి అప్పుడు స్నానం చేసి పూజకి రెడీ అవుతారనమాట. నెక్స్ట్ వేసింది ఉత్తరేణి పత్రి అనమాట. ఉత్తరేణి పత్రి, మారేడు పత్రి, జమ్మి పత్రి వేశారు. ఇవన్నీ కూడా మారేడు పత్రులు. నెక్స్ట్ ఇవి మర్రి ఓడలు. ఇది స్టోరీలో ఉంటుంది కదండి, మర్రి ఓడల్ని తోరణాలుగా పెట్టారు అని చెప్పేసి. సో ఇవి పాతకాలంలో ఉండేదే ఇప్పుడు కూడా ఫాలో అవుతారు కదా. మనం ఇప్పుడు తోరణాలు అనేవి పెడతాము, అప్పుడు అయితే ఇవే పెట్టి పూజ చేశారని చెప్పేసి స్టోరీ ఉంటుంది, కథ ఉంటుంది. ఆ కథల ప్రకారం కూడా అన్నీ కూడా పెడతారనమాట. ఇవి మారేడు పళ్ళు, ఇవే బూర్ల కింద పెట్టారనేది మనకు స్టోరీలో ఉంటుంది. సో మారేడు పళ్ళే బూర్ల కింద పెట్టారనేసి చెప్పేసి అవి కూడా పెడతారనమాట దేవుడి మూలలో. ఇలా మారేడు పళ్ళు ఇలా అన్ని రకాల పత్రులు కూడా తీసుకొచ్చి మనం దేవుడి మూలన అయితే పెట్టి సదురుకోవాలి, దేవుడికైతే సమర్పించుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మనం మూలన పెట్టి పూజించేవి. సో ఇవి నారింజ పళ్ళు అనమాట. నారింజ కాయలు, వాటి కాయలతో సహా కొమ్మ తీసుకొచ్చారని చెప్పేసి అలా చూపించాను. మిగిలినవి నెక్స్ట్ ఉసిరికాయ అండి, కొండ ఉసిరికాయ. ఈ కార్తీక మాసంలో కొండ ఉసిరి మీద నెయ్యి ఒత్తులతో దీపం వెలిగిస్తే శివుడికి చాలా ఇష్టం కదా. సో అదే చెప్తున్నాను అక్కడ వీడియోలో. నెక్స్ట్ ఈ మర్రాకులు ఉంటాయి కదా, మర్రాకులతోటే ఆకులు చేస్తారు. స్టోరీ ఇది కూడా స్టోరీలో ఉంటుంది. మర్రాకుల్ని విస్తరాకులుగా వేసి పెడతారని చెప్పేసి. సో ఇక్కడ కూడా పూజలో కూడా ఈ మర్రాకులతోటే విస్తరాకులు చేస్తారనమాట. 5 విస్తరలు అయితే చేస్తారండి. 5 విస్తరాకులు అయితే చేస్తారు. ఇదే ఈ పుల్లలు గుచ్చి మన చేతులతోటే మనమే స్వయంగా చేయాలన్నమాట ఆకులు అనేవి. మా అమ్మ అయితే ఆకు కుడుతుంది, అది మీకు చూపిస్తున్నాను ఏ విధంగా కుడుతుందని చెప్పేసి. చాలా నీట్గా వస్తాయి. సో ఆకు ఆకు అనేది ఇలా దగ్గరగా పెట్టి పుల్లలు అనేవి అది విడిపోకుండా పుల్లలు అనేవి సెట్ చేసుకోవాలన్నమాట. చాలా నీట్గా వస్తుంది ఆకు కూడా. చూస్తున్నారు కదా, ఇలా ఆకులన్నీ 5 ఆకులు చేసుకోవాలి. మూలన పెట్టడానికి 5 ఆకులుగా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పొత్తలన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ముగ్గులు అయితే పెట్టేశానండి. ఈవినింగ్ తొందరగానే టెంపుల్కి వెళ్ళే ముందే క్లీన్ చేసుకొని ఇల్లు గుమ్మలు మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని కల్లాపది చల్లుకొని ముగ్గులు అవి పెట్టేసుకుంటారు ముందే. నెక్స్ట్ పూజకి అయితే రెడీ చేస్తాం. మా అమ్మ వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చారు, మా అమ్మ మా నాన్న గుడికి వెళ్ళి వచ్చారు. నేనైతే ఇంటి దగ్గర ఉన్నాను, పూజకి రెడీ చేస్తున్నాను అనమాట. సో ముందుగా ఇలా పటం పెట్టుకొని ముందు మెయిన్ అయితే పూలదండ కదా, పూలదండ అయితే వేసి తర్వాత సెట్ చేస్తున్నాను ఒకటి ఒకటి. ఇక్కడైతే మెయిన్ తిలికి పెడతారు కదా, తిలుకు పెట్టడానికి మెయిన్ కొంచెం దోసట్లో బియ్యం అనేది వేసుకొని తిలుకు పెట్టడానికి బియ్యం వేసుకొని అందు మీద 2 తమలపాకులు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తిలుకు అనేది పెట్టాలన్నమాట. తిలుకు పెట్టడానికి రెడీ చేస్తున్నాం. సో నెక్స్ట్ గౌరీదేవి ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి అంటే ఈ నోము నోచిన ప్రతి ఇంట్లో కూడా గౌరీదేవి ఉంటుందండి. ఈ నోము నోచిన వాళ్ళకైతేనే తెలుస్తుంది ఇది, చాలామంది తెలుస్తుంది, కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తాను. ఇలాగా ప్రతి ఇయర్ కూడా దాన్ని బయట ఈ పూజ టైంలోనే బయటికి తీసి బీరువాలో ఇది ఎవరికి తగలకుండా, ఏ మైలు గాలి తగలకుండా భద్రంగా దాచుకుంటారు సంవత్సరం అంతా కూడా. దాన్ని తీసి కాశీగంగతో క్లీన్ చేసి పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నారు మా అమ్మగారు. అవే నీళ్ళు అవి కాశీగంగ అది జల్లుతున్నారన్నమాట. మొత్తం పూజ సామాగ్రి మీద మొత్తం మీద జల్లుతున్నారు. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నారు గౌరీదేవికి. ఇలా గౌరీదేవి నెక్స్ట్ తోరణాలు కూడా ఉంటాయండి. తోరణాలు కూడా ప్రతి సంవత్సరం కూడా కొనుక్కొని తెచ్చుకోవాలి. కొత్త తోరణాలు తెచ్చుకొని పాత తోరణాలు అనేవి లాస్ట్ ఇయర్ చేసినవి భద్రంగా దాచుకుంటారు. ఇలా గౌరీదేవితో లాస్ట్ ఇయర్ చేసినవి బీరువాలో భద్రంగా దాచుకొని మళ్ళీ ఈ సంవత్సరం తీస్తారనమాట. మళ్ళీ కార్తీక నోముకి తీసి అవి క్లీన్ చేసుకొని పాతవి కొత్తవి రెండు కూడా పెట్టి పూజిస్తారు.
పాతవి కొత్తవి కూడా రెండు కూడా గౌరీదేవి మీద పెట్టి ఇలా గుమ్మడి పండుని పక్కన పెడతారనమాట. పసుపు రాసి బొట్టు పెట్టుకున్న గుమ్మడి పండుని కూడా పక్కన పెడతారు. మనకి గుమ్మడి పండు కూడా లక్ష్మీదేవిగా భావిస్తారు కదా, సో గౌరీదేవిగా భావిస్తారనమాట. సో ఆ విధంగా గౌరీదేవిని కూడా పక్కన పెట్టుకుంటారు. ఇలా తమలపాకుల మీద వినాయకుడిని చేసి వినాయకుడిని కూడా పెట్టాలి. మా <clears throat> పసుపు వినాయకుడిని పెట్టి పసుపు వినాయకుడిని పూజిస్తారనమాట. నెక్స్ట్ ఇలా గౌరీదేవి మీద రెండు ఆకులు పెట్టి మనం కొత్తగా తెచ్చుకున్న తోరణాలు ఏవైతే ఉంటాయో ఆ తోరణాలు అందు మీద పెట్టాలి. అందు మీద పెట్టి పసుపు కొమ్ములు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. మనం అడిగితే తోరణాలు అంటే దానికి సంబంధించినవన్నీ పసుపు కొమ్ములు అవన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. సో అవన్నీ మనం గౌరీదేవి మీద పెట్టి పూజించుకుంటాం. పాత తోరణాలు ఏమో గుమ్మడి పండు మీద పెడతాం, కొత్త తోరణాలు ఏమో గౌరీదేవి మీద పెట్టి పూజిస్తారనమాట. వినాయకుడిని పసుపు వినాయకుడిని అలాగే వినాయకుడికి బెల్లం ప్రసాదంగా పెట్టి ముందుగా మనం పీట మీద అయితే ఇవన్నీ రెడీ చేసుకోవాలి. కింద మనం వండుకున్న బూరెలు, గారెలు, అరటిపళ్ళు, పళ్ళు, నెక్స్ట్ కలగూరకు సంబంధించిన కాయగూరలు అన్నీ కూడా మనం ఇక్కడే ఈ ఆకుల మీదే కలగూర సామాన్లు కూడా అన్నీ కూడా పెట్టుకొని పేర్చుకొని పూజిస్తారు. నెక్స్ట్ డే వండుకునే కలగూర సామాన్లు అనమాట. మొత్తం అన్నీ కూడా ఇక్కడే పెట్టేస్తారు పచ్చివి. సో బూరెలు, గారెలు అన్నీ కూడా మనం 11 11 చొప్పున పెడతారండి లెక్క. అది కూడా పెద్ద బూరెలు, గారెలు, రెండు పప్పులతో చేశారన్నాం కదా, పెసర బూరెలు అలాగే శనగపప్పు బూరెలు రెండు కూడా పెట్టారు. అవి ఇవి కూడా పెట్టి మొత్తం అన్నీ కూడా మనం తీసుకున్న పత్తులు ఉన్నాయి కదా, ఆ పత్తులు అన్నీ కూడా తీసుకొని పూజించాలి. నెక్స్ట్ స్టోరీ అనేది మా అమ్మగారు చెప్తారు, వినండి.
అలా అయితే ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుందట బతుకు. ఒక రోజు ఇలాగే కార్తీక పురాణం కార్తీక పున్నం వచ్చిందట. ఈ ఆడపిల్లలిద్దరూ చేలోకి వెళ్ళి పేడలో పిడకలు ఏరి అలా బతకడం అలా చేసేవారట. ఈ ఆడపిల్లలిద్దరూ అలాగే వెళ్ళారట. వెళ్తే ఈ ఊళ్ళో అందరూ వీళ్ళు భిక్షాటనకి వెళ్తే ఎవరో కూడా మాకు ఈ రోజు పున్నం పండగ అలాగని ఎవరో వేయలేదట. వేయకపోతే అలాగా మీ ఇంటికి వచ్చేసారట. ఇలాగే ఈ పిల్లలు ఆడపిల్లలిద్దరూ ఏంటి ఏంటి విషయం అంటే ఇలాగ కార్తీక పున్నం చేసుకుంటున్నారు అందరూ అనేసి అతను ఇంటికాడ చెప్పారట. ఈ పిల్లలు కూడాను మనం కూడాను కార్తీక పున్నం చేసుకుందాం, అందరూ పెద్ద పండగలా చేస్తున్నారు అలాగని చేలో నువ్వు మర్రి చెట్టు కింద కూర్చొని అక్కడే మర్రి చెట్టు కింద అలికేసి ఆవు పేడతో అన్నీ చేసి శుభ్రం చేసి ముగ్గులై పెట్టుకొని ఈ వచ్చి తోరాలు ఏమో మరి తోరాలు ఎట్టి ఈ మరికాయలు ఏమో బూరెల కింద పెట్టి ఇంకా అలాగే ఉన్న కాడికి అలా మామూలు వచ్చి రాని నోము కింద నోసుకున్నారట ఆడపిల్లలు ఇద్దరు. ఈ నోము నోసుకోగానే ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లు అది మేళ్ళ కింద మారిపోయి ఇల్లు కూడా భిక్షాటనకి వెళ్తే బొళ్ళు మొయ్యలేనన్ని బియ్యం అలా వచ్చి అన్ని పట్టుకొని వీళ్ళు వచ్చారట. ఇల్లు గుర్తుపట్టలేనంత ఇదిగా అయిపోయిందట. ఇంటికి వచ్చి అమ్మమ్మ మేము ఇలా కేదారేశ్వరం నోము నోసాము చేలోను అలాగనంటే అమ్మ అందుకే మనకి అన్ని భోగాలు వచ్చాయి, మీ నాన్నలు కూడా కొన్ని మనకి బోళ్ళు బోళ్ళు తెచ్చారు అలాగనేసి ఇంటికాడ ఇంక ఈ నోము ఎప్పుడు మారకుండా చేసుకోవాలి అలాగని ప్రతి సంవత్సరం అలా నోము నోసుకుంటుంటే అలా కోళ్ళు కోటేశ్వరులు అయిపోయారట. అయ్యాక ఇద్దరు ఆడపిల్లలకి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేశారట.
చేశాక పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ అత్తరింటి కాడ వాళ్ళు అలా నోము నోసుకొని అలా ఆనందంగా ఉంటున్నారంట. ఈ కొడుకు మనకు బోల్డు ధనం ఉంది, ఈయన ఈ తోరాలేటి ఎల్లబొట్టు తోరాలేటి, ఈ తోరాలు వద్దు బంగారం తోరాలతోటి పూజ చేద్దాం అలాగే నా తోరాలు తీసి బయట ఉన్న కాకరపాదు మీద విసిరేసాడట. విసిరేసి బంగారు తోరాలు తెచ్చి పూజ చేసాడట. పూజ చేస్తే బంగారు తోరాలతో చేసిన కాడి నుంచి ఇంకా ఈ ఆస్తులన్నీ అలాగా హరించిపోవడం మొదలైనాయట. మొత్తం అన్నీ పోయి ఇంకా కాకరపాదు కాయలు కోసుకొని తినే పరిస్థితికి వచ్చేసారు. ఇంకా అమ్ముకొని తినే పరిస్థితికి. ఆ కాయలు ఏం చేస్తున్నారంటే అట్టుకెళ్ళి సావుకారు కట్టుకెళ్ళిస్తే అందులో వజ్రాలు వైడూర్యాలు ఉంటున్నాయట. ఆ కాయలు ఆ సావుకారు తీసుకొని అతను పెద్దోడు అయిపోయాడు. ఇంకా అలాగా ఈ కాయలు అలా కోసి అమ్ముకోవడం తెచ్చుకోవడం తినడం ఇంకా అలాగే బతుకుతున్నారట. ఏంటి మళ్ళీ మన పరిస్థితి ఎలాగ అయిపోయింది అలాగని మళ్ళీ వీళ్ళు ఏం చేశారట, అక్క వాళ్ళు నోము నోసుకుంటుంటే అక్కడికి వెళ్ళారట. వెళ్తే ఏంటి ఎందుకు ఎలా చేస్తున్నారు ఏమైంది అంటే మా పరిస్థితి ఏం బాగాలేదు అలాగనేసి అయితే మీరు నోము నొయ్యండి అలాగని పెద్ద కూతురు ధనము అది ఇచ్చి మా అన్నదమ్ముడికి ఇచ్చి పంపించిందట. డబ్బులు ధనం ఇచ్చి మీరు ఇంటికి వెళ్ళి నోము నోసుకోండి మళ్ళీ యథావిధిగాను అంటే మళ్ళీ ఈ దారిలో వచ్చి దారిలోను ఈ ధనం ఈ గరుత్మంతుడు ఎవరో ఎత్తుకొని పోయారట. వెళ్ళి అన్నం అది పెట్టిందట తిందామని నేను పక్కన ఎత్తుకొని కాలు కడుక్కొని వచ్చేటప్పటికి ధనం పట్టుకొని పోయిందట. ఇదైతే మళ్ళీ ఎలాగైంది అలాగని ఇంటికి వచ్చి బాధపడితే మళ్ళీ ఇంకొక అక్క చెల్లెల కాడికి వెళ్ళాడట. ఆ అక్క కూడా అలాగే చేసిందట. చేస్తే మళ్ళీ అలాగే జరిగిందట. మీరు ఏం చేశారు అసలు ఇంటికాడ ఏం తప్పు చేశారు అలాగని ఇద్దరు అక్క చెల్లెళ్ళు వచ్చి మీరు ఎలా ఏం చేశారంటే ఇలాగ ఇలా చేసాము, ఇలా తోరాలు ఎలా మా కాకరపాదు మీద అరిచేసాడు, అప్పటి నుంచి మాకు ఇలాగ అయిపోయిందంటే అప్పుడు మళ్ళీ ఆ కాకరపాదు కాడికి వెళ్ళి అన్నిటికీ ఆ తోరాలన్నీ తెచ్చి శుభ్రం చేసి అవి మళ్ళీ తెచ్చి మా అమ్మలు యథావిధిగా ఇలా ఎలాగంటే నోసారు. మళ్ళీ తెచ్చి ఇద్దరు వచ్చి దగ్గరుండి నోము నోసారట.
సో ఇదండి స్టోరీ అయితే మాత్రం. యాక్చువల్లీ బుక్లో కూడా చదివాము మేము. బుక్లో అనేది వేరే విధంగా ఉంది. ఇది నేను చిన్నప్పటి నుంచి వింటున్న కథ అయితే ఇదే విన్నాను. సో ఇది మా అమ్మగారు చెప్పారనమాట. ఇది అంటే మామూలుగా చెప్తేనే విన్నట్టు అనిపిస్తుంది స్టోరీ, అది ఒక కథలా అనిపిస్తుంది. బుక్లో చదివింది మాకు అసలు దానికి దీనికి పొంతనే లేదనిపించింది అనమాట. బుక్లో వేరే వేరేగా ఇస్తారు, ఒక్కొక్క బుక్లో ఒక్కొక్క విధంగా ఉందన్నమాట. అది కూడా చదివాం, ఇది కూడా చదివాం అనమాట. మేము చేసుకున్న పూజా విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే శివుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.